Hi hi. ఏయ్,
వావ్,
మనలాగే సీనియర్ స్టూడెంట్ లా ఉంది.
వావ్, మీ కొట్టుడు చాలా బాగుంది.
ఇది ఇంట్రడక్షన్. ముందు ముందు నేనేంటో మీకు బాగా తెలుస్తుంది. Okay, I am Singaram. Singaram 5 feet.
Old student of this college.
Nisha, Nisha Malhotra.
మీరు ఏరోబిక్స్ చేస్తుంటారా?
మీకెలా తెలుసు?
స్ట్రక్చర్ చూసి ఎక్స్పెక్ట్ చేశా,
మీకు పామిస్ట్రీ కూడా తెలుసా?
దానికంటే బాడీ కెమిస్ట్రీ బాగా తెలుసు.
వావ్, మీది స్పోర్ట్స్ బాడీ అనుకుంటా.
2 టైమ్స్ బాల్తో ఒలింపిక్స్ కూడా వెళ్ళాను.
ఆడ్డానికా?
కాదు, చూడ్డానికి.
బై the by, aerobics నాకు కూడా నేర్పిస్తారా?
No restrictions, any age, any time.
yeah. Oh,
This is my card.
Card ఏంటి ఇంత తాజాగా ఉంది?
ప్రింటింగ్ నుంచి ఇప్పుడే తెచ్చాను.
ఓ, మనం లేజర్గా కలుసుకుందాం.
ఏ ఎర్లీగా కలిస్తే మీ బాడీకి ఏదైనా ప్రాబ్లమా? You not. Meera?
Expect చేయలేదు కదూ.
వాచ్మెన్ అనుకున్నాను.
వాడు ఈ టైంలో కూడా వస్తుంటాడా?
ఈ ఫ్లాట్స్ మొత్తంలో నాకు మగతోడు అతనే.
Don't worry, నేను వచ్చేసాగా. ఇంక మొదలెడదామా?
ఏంటది?
ఏరోబిక్స్.
దానికి తలుపులేయడం ఎందుకు?
వాచ్మెన్ వస్తాడేమో అని.
You not.
You beauty.
Just minute.
Just a minute. ఎందుకు?
కొట్టుడు ఆపి ఇక ఆట మొదలెడదామా?
ఓకే, నేను రెడీ, నువ్వు రెడీయా?
Yeah.
Yes, okay.
1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 1 2 3 4 1 2 3 1 2.
అబ్బో, ఇది మన వల్ల అవదు.
What happened mister Singaram? ఎందుకు మ్యూజిక్ ఆఫ్ చేశారు?
ఆ స్పీడ్ ఎక్కువైతేను.
అలా చేస్తేనే థ్రిల్.
నాకు మాత్రం భయం.
నేనున్నానుగా. Very simple Singaram.
Yeah.
Yeah, just like this. 1 2 3 4 and 1 2 3 4. Okay, let's do it.
I will do. 1.
No no no, not like this. Okay, I show you. 1 2 3 4. Now I'm showing you fourth exercise, okay? Let's do it. 1 2 3 4. 1 2 3 4. Mr. Singaram, what happened?
Come on my darling, చూసావా గెస్ట్ హౌస్ ఎంత థ్రిల్లింగ్గా ఉందో? అవాక్కయ్యావా?
Yeah, it's nice.
అక్కడ ఎక్కడ వర్కౌట్ కాక ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాను. ఇక్కడ నిన్ను నేను, నన్ను నువ్వు తప్ప ఎవరు డిస్టర్బ్ చేయరు. Come on darling.
Just a minute.
Oh, you are so intelligent. Excuse me.
Yes, use me.
ఇక్కడ మీ గెస్ట్ హౌస్లో రూములు
ఓహో, మీరా? ఖాళీగానే ఉన్నాయి. ఎప్పటి వరకు ఉంటారు?
పని అయ్యే వరకు.
ఏం పని?
అర్థమైందా?
బాగా.
ఏంటి?
మీ చేతులకి దోల ఎక్కువ. ఇక్కడ సంతకం పెట్టండి.
ఓకే.
సచిన్
బ్యాటింగ్ బాగా చేస్తాడా?
మీ అంత కాదులేండి.
ఏంటో చెప్పండి.
వీళ్ళిద్దరిని నీకు బాగా
రూమ్ తీసుకెళ్ళాలి. బలిసింది.
వెళ్ళండి.
ఏ జాగ్రత్త.
రైట్, ఏంట్రా అలా చూస్తున్నావు?
నాకు అది కావాలి.
ఏది?
అదే.
అదంటే ఏది?
అది.
ఇదా?
అదే.
రూమ్కి వెళ్ళాక ఇస్తారులే, పిల్లడు కదా.
పదండి.
వెళ్ళండి.
రా రా.
అబ్బో. ఎంత బాగుందో.
రైట్, ముందు చూసినాడు.
ముందు చూసే నడుస్తున్నా.
ముందంటే నీ ముందు కదా, మా ముందు. నడు, వెళ్ళే. ముందుకు చూడు.
ఇప్పటికి ఇంకా నా వయసు సింగారం గాడు
రూమ్స్ బాగుంటు.
వీడేంటి ఇక్కడికి వచ్చాడు?
సరిగ్గా చూసి తాళం తీరా.
కప్ప పెద్దది, తాళం చిన్నది, లేట్ అవుతుంది సార్.
తాళం చిన్నదైనప్పుడు కప్ప పెద్దది ఎందుకు వేసేవారు? ఎదవా.
మీలుంటి వస్తారని తెలియక. రండి సార్.
నడు నడు నడు.
రండి. ఏం సార్, రూమ్ బాగుందా?
నువ్వెక్కడికి రా, అక్కడ పెట్టి వెళ్ళు.
సార్, ఇంతకీ మీ డీసెంట్ ఇండీసెంటా?
మా దేశం అయితే నీకెందుకురా? వెళ్ళ ఎదవ క్వశ్చన్స్ నువ్వు వెళ్ళ.
ఏం సార్ తోస్తున్నారండి అంత అర్జెంటా?
బాదలగే.
ఎందుకు ఆ కుర్రాడి మీద అంత ఇరిటేషన్? పాపం చిన్న కుర్రాడే కదా, అతనికి ఏం తెలుసని.
తెలియంది తెలుసుకుంటాడు డార్లింగ్. ఈ కాంపిటీషన్ వరల్డ్లో అలర్ట్ గా ఉండాలి. నువ్వు కూడా అలర్ట్ గా ఉండు. కమాన్ కమాన్ కమాన్.
మేడం మేడం
ఎవడా నువ్వు?
ఎవరు?
మేడం తక్కువ మేడం, ఇందాక చప్పుడు మర్చిపోయాను.
మళ్ళీ ఏంట్రా?
మీకు ఏ హెల్ప్ కావాలని 24 hours online madam.
Online? ఇంకొక సెకండ్ ఇక్కడ ఉన్నావంటే నీకు డెడ్ లైన్ చూపిస్తాను.
ఏ.
బాదలగే వెళ్ళా.
అయ్యో.
సార్ చూడండి sir. Sir madam madam madam. ఏయ్, పెద్ద వేస్ట్ క్యాండిడేట్ లా ఉన్నాడు. ఏయ్.
ఈడెవడ్రా బాబు, చిన్నప్పుడు ఆడలేదా ఏంటి?
ఎవడి కొత్త joker?
Hi.
Singaram Singaram 5 feet, old student of this college, just newly rejoin.
Really?
Yeah.
Lecturer ఉంటున్నారు కదా?
సచ్చినా అనుకోలేదు.
ఏదో సోప్ కంపెనీ సేల్స్ మెన్ అనుకున్నావులే.
You naughty guys.
మా కాలేజీలో ఎప్పుడు అడ్మిట్ అయ్యారు సార్?
అడ్మిట్ అయ్యేది హాస్పిటల్లో, జాయిన్ అయ్యేది కాలేజీలో.
Oh sorry sir.
No sorry no sir, మనంతా ఫ్రెండ్లీ అప్రోచ్.
నేను సీనియర్ని కాదు, మీరు జూనియర్స్ కాదు.
ఫస్ట్ది బాగుంది, సెకండ్దే చాలా దరిద్రంగా ఉంది.
అవు, ఎనీవే we are friends.
అయితే రారా మళ్ళీ కలిసిపోదాం.
రారా రాదాకా వద్దు, హాయ్ భాయ్ ముద్దు. ఓకే.
ఏదో మా కుర్రాళ్ళు మరీ మరీ చెప్పారు, మీకు ఇస్తున్నాను సార్. చాలా కాస్ట్లీ మనుషులు తీసుకున్నారు సైట్లన్నీ.
Jubilee Hills Apollo hospital back side అన్నావు.
బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, జస్ట్ 5 కిలోమీటర్సే. కావాలంటే చూడు.
చీటింగా?
చీటింగా? చిచ్చి, మిమ్మల్ని చీట్ చేసి సిటీలో బతకగల ఫ్రెండ్స్. అయినా ఎవడో పేరు పెట్టిన జూబ్లీ హిల్స్ లో మీరు ఉంటాయటండి. ఇప్పుడు ఈ 10 acres మీరు కమిట్ అయిపోయారు అనుకోండి, రేపటి నుంచి ప్రిన్స్ హిల్స్ అవుద్ది, మీ పేరు హిస్టరీలో చరిత్రలో మిగిలిపోద్ది. అలాగా ఇదిగో సైటు, అడుగో ఆ కొండ. అసలు ఎవరు కమిట్ అనుకుంటున్నారు?
ఎవరు?
Big B.
Big B అంటే షోలే సర్కార్ యాక్ట్ చేశాడు, కౌన్ బనేగా కరోడ్పతి యాంకరింగ్ చేశాడు, దాడివాలా.
చిన్న క్లూ ఇస్తే చాలు అల్లుకుపోతారు ప్రిన్స్ మీరు అసలు.
ప్రిన్స్ కి పొగడ్తలంటే నచ్చవు. ఆ కొండ ఎవరిది?
అది మన రజనీది ప్రిన్స్.
ఆవిడెవరు?
ఆవిడ కాదండి, మన Tamil super star Rajinikanth.
Tamil super star Rajinikanth. Really? ఈ కొండ ఏం చేసుకుంటాడు అతను?
అంటే అతనికి ఆ స్టేట్ లో ఫ్యాన్స్ ప్రాబ్లం ఎక్కువ ఉంది.
ఓ.
ఓ రోజు ఆ కొండ నాకు కావాలి నాకు కావాలి అని ఓ ఫోన్ మీద ఫోన్, ఫోన్ మీద ఫోన్, ఒకటే నస అనుకోండి అసలు. పైగా మీరు ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు తెలిస్తే మీకన్నా ముందే షిఫ్ట్ అయిపోతాడు.
ఎందుకు?
మీరు ఇక్కడ ఉంటే ఆయనకి సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు కదా.
నిజమా బ్లఫ్?
బ్లఫా? రైట్ రా, వీడి మీద బ్లఫ్ అసలు లేదండి.
అచ్చా ఓకే.
ప్రిన్స్, ఆ రెండు కొండలు ఎవరో తెలుసా? మన ఐశ్రీ.
Aishwarya Rai, you mean ex Miss World, Bollywood number 1.
yeah,
Wow, ఆవిడ ఉండేది ముంబైలో కదా?
అది నిజమే. కానీ ఈ మధ్య సల్మాన్ ఖాన్, వివేక్, రీసెంట్ గా అభిషేక్ బచ్చన్ తెగ ఫోన్ చేసి ఇసికిచ్చేస్తున్నాడు బాస్. దాంతో ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోదాం అనుకుంది.
అరే ఆవిడ ఇక్కడికి షిఫ్ట్ అవడం ఎందుకయ్యా, స్విచ్ ఆఫ్ చేసుకోవచ్చు కదా.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత ఇంటలెక్చువల్ ప్రిన్స్ మీరు. బ్లఫ్ లేదు.
యాది డబ్బిచ్చే.
అన్న లైఫ్ రిస్క్ తీసుకుంటున్నావు అన్న, తేడా వస్తే బిచ్చమైతే బతకాలా? అమ్మా అబ్బో.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను. డబ్బిచ్చేయ్. టైటిల్ క్లియరేనా?
టైట్లే కాదు, సబ్ టైట్ కూడా క్లియరే.
హలో, ఐస్ లేటెస్ట్ గా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ తో కమిట్ అయిందా?
లేదు ప్రిన్స్, మీలాంటి చాక్లెట్ కుర్రాడు కోసం వెయిటింగ్.
బాయ్ ఫ్రెండ్ ఏంట్రా? ఆల్రెడీ అభిషేక్ తో పెళ్ళైపోతాను.
ఆ విషయం వాడికి తెలియదు కదరా.
ప్రిన్స్ నువ్వా?
నేనేరా. ఎంట్రీ ఇలా ఇస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ.
మాకేం లేదు ప్రిన్స్, నిన్ను మోసం చేసింది ఆ బిల్లరిగాడే. ఆ విషయం మాకు తర్వాత తెలిసింది ప్రిన్స్. మాకే సంబంధం లేదు ప్రిన్స్. కావాలంటే నా గర్ల్ ఫ్రెండ్ ని బైక్ తీసుకుని మమ్మల్ని వదిలే ప్రిన్స్. ఏంటి ప్రిన్స్ వెతుకుతున్నావు?
బ్యాగ్ ఎక్కడరా?
ఏ bag?
Brown colour bag.
ఆ బ్యాగా?
యా యా, అదే అదే కలర్ బ్యాగ్ ఎక్కడ?
అయినా ఆ బ్యాగ్ నీకెందుకు? ఓ, నువ్వు ప్రాజెక్ట్ పని మీద వచ్చావా? ఇంతకీ నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడ ప్రిన్స్?
మాటల్ని తోటల్ని పొదుపుగా వాడటం నేర్చుకో.